హాయ్ అండి, హాయ్ ఎవ్రీవన్. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. My self Maheshwari. Face serum అనే ప్రోడక్ట్ని మేము లాంచ్ చేయడం జరిగింది. మనం ప్రోడక్ట్ ఏంటి అంటే, మనం పార్లర్స్కి బాగా వెళ్తున్నాము. పార్లర్స్లో చాలా ఫేషియల్ క్లీనప్ అనేటి చాలా ఎక్సెట్రా ఎక్సెట్రా చేస్తున్నాం. బట్ ఎందుకంటే మెంబర్ ఆఫ్ కాస్ట్ ఉన్నాయి బయట పార్లర్కి వెళ్తున్నప్పుడు మన స్కిన్ కోసం చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నాం కాబట్టి మన ఫేస్ సీరం వచ్చేసి మనకి గ్లోనెస్ ఇస్తుంది, ఫేస్ని డ్రైనెస్ తీసేస్తుంది, బ్లాక్ స్పాట్స్ కానీ మంగు మచ్చలు కానీ ఇలాంటివి అనేది చాలా క్లీన్ చేస్తుంది. ఆ బయట మార్కెట్లో చాలా మెంబర్ ఆఫ్ ప్రొడక్ట్స్ వస్తున్నాయి. నేను ఏది చూడా, ఏది యూజ్ చేయాలి, ఏది అన్న వాడితే నా స్కిన్కి ఏమవుతుంది, బాగా కన్ఫ్యూజ్ మైండ్ సెట్లో కూడా ఉన్నారు. ఎందుకంటే చాలా రకాల కల్తీ మెడిసిన్ వచ్చి హెల్త్లో కానీ స్కిన్లో కానీ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మనం ఏ ప్రొడక్ట్స్ వాడాలో తెలియట్లేదు. అందుకని మీ ముందుకు తీసుకొచ్చాను ఫేస్ సీరం. ఇది అప్లై చేసుకునే విధానం ఏంటి అంటే టూ టైమ్స్ సోప్తో ఫేస్ వాష్ చేసుకోవాలండి. అంటే స్వేదరంధ్రాలు ఉంటాయి కదా, అవి క్లోజ్ అయి ఉంటాయి కాబట్టి ఐస్ చల్లని వాటర్ లేదా ఐస్ ట్యూబ్స్ తోటి ఒక టూ మినిట్స్ మసాజ్ చేసుకున్నట్లయితే మన స్వేదరంధ్రాలు అనేది ఓపెన్ అవుతాయి. ఓపెన్ అవుతాయి కాబట్టి అప్పుడు మనం తీసుకున్న ఫేస్ సీరం అనేది మన స్కిన్లోకి వెళ్ళి అది వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. మన స్కిన్ డ్రై కాకుండా పిగ్మెంటేషన్ పోకుండా చూస్తుంది. మనము ఇది యూజ్ చేసిన తర్వాత లోషన్ కం మస్ట్ అండ్ should వాడాలి అండి. ఇది టూ టైమ్స్ వాడాలి, ఏఎం అండ్ పిఎం. ఈ ప్రోడక్ట్ మన లేడీస్ అందరి కోసమే కాదండి, ఆల్ స్కిన్ టైప్స్ మనం తీసుకొచ్చాము. జెంట్స్ వాడచ్చు, ఉమెన్స్ వాడచ్చు, ఫోర్టీన్ ఇయర్స్ అబోవ్ వాళ్ళు మాత్రమే యూజ్ చేయాలి. Thank you అండి, thank you so much.